హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ ఊరుకు చేరుతుంది. ఇక్కడ వచ్చేసి ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? ఏం లేదండి, నా బట్టలన్నీ కూడా నేను meesho లో తీసుకున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నాను అనమాట, మీరు మీ డ్రెస్సులన్నీ కూడా ఒకసారి చూపించండి అని చెప్పేసి. అన్నీ చూపించడం లేదు, కొన్నే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ సెల్ఫ్లు కూడా లేవు కాబట్టి ఇవన్నీ నలిగిపోయాయి బాగా. కాకపోతే ఇవన్నీ కొత్తవేనండి. ఇంకేంటంటే ఎప్పటికప్పుడు కొత్తవి తీసుకొని పాతవి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇంకేంటంటే తక్కువ రేట్లోనే తీసుకుంటానండి నేనైతే. బట్టల మీద నాకు అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. అదే ఇంట్లో వస్తువులు అనుకో ఎంత రేట్ అయినా పెట్టి తీసుకోవచ్చు, కానీ ఈ బట్టలకి మనం ఎక్కువ రోజులు కూడా వేసుకోలేము. ఒకసారి వేసుకున్న డ్రెస్సులు ఇంకా రెండోసారి వేసుకోవాలన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అయితే చూపించము కదా. ఈ డ్రెస్సులు అయితే అస్సలు వేసుకోలేదండి, కొన్ని అవి కూడా ఉన్నాయి. ఇంకా మెయిన్ విషయం ఏంటంటే చాలా ఉన్నాయండి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను నేను, అన్నీ చూపించట్లేదు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈసారి కుదిరినప్పుడు అన్నీ అయితే చూపిస్తానండి. ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ బాగా మడిగిపోయాయి. ఎందుకంటే మాకు సెల్ఫ్లు అయితే ఏం లేవండి. అవి కొత్తవైనా పాతవైనా అన్నీ ఒకే బీరువాలో పెట్టాలి కాబట్టి ఎక్కడొక్కడ నలిగిపోయినట్టు అనిపిస్తున్నాయి అనమాట. అంతే, ఇంకా అవన్నీ కొత్తవేనండి, ఎక్కువ సార్లు అయితే వేయలేదు. ఎందుకంటే మనం ఏం డ్యూటీకి కూడా వెళ్ళాం కాబట్టి, అంటే ఏదైనా జాబ్ చేస్తుంటేనో ఏమన్నా ఉంటే మామూలుగా వేసుకోవచ్చు. కాకపోతే చర్చికే వేసుకుంటాను నేను, సండే సండే వేసుకుంటాను తప్ప ఇంకా మిగతా టైంలో అస్సలు వేసుకోవట్లేదు. ఇంకా చూస్తున్నారు కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇది పింక్ అండి. పింక్ అంటే నారింజ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్లో అనమాట. చాలా ఇష్టం నాకు పింక్ కలర్ డ్రెస్సులు అంటే చాలా ఇష్టం అండి. మీకు మ్యాక్సిమం ఎక్కువగా పింకే కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత నాకు లాంగ్ లెంత్ అంటేనే ఇష్టము, వేరే అయితే ఇష్టమేమి ఉండదు. ఇంకా బాగా వెడల్పుగా కూడా ఉండాలి. ఈ డ్రెస్ అయితే ఇంకా అస్సలు వేసుకోలేదండి ఇప్పటి వరకు, కొత్త డ్రెస్ ఇది. ఇవన్నీ కూడా నేను meeshoలోనే తీసుకున్నానండి, చాలా తక్కువ బడ్జెట్లోనే. చెప్పాను కదా, నాకు బట్టలకైతే ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదండి. ఇంట్లో వస్తువులు కొనుక్కోమంటే హ్యాపీగా కొనుక్కుంటాను తప్ప బట్టలకి ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కోవాలంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు ఏమి వేసుకోము, ఒకటి రెండు సార్లు వేసుకోగానే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఒకే డ్రెస్ వేసుకొని పోలేం కదా. ఇంకా ఆ డ్రెస్ వాళ్ళు చూసారు వీళ్ళు చూసారు అనుకుంటూనే ఉంటాం కాబట్టి అంత బడ్జెట్ అయితే ఎక్కువ పెట్టనండి, ఒక 500 లోపే ఏదైనా సరే. ఇంక ఇవన్నీ వచ్చేసి నేను meeshoలోనే తీసుకున్నానండి. ఎందుకంటే చెప్పాను కదా చాలా తక్కువ రేట్లో వస్తాయి. అలాగే మనకి అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట, అన్ని కలర్స్లో దొరుకుతాయి. ఇంకా చాలా ఉన్నవి, కాకపోతే ఇంకా అవన్నీ చూపించాలంటే చాలా కష్టము. ఎప్పుడైనా మళ్ళీ కుదిరినప్పుడు ట్రై చేస్తానండి. ఎందుకంటే ఇంకెట్టో బీరువా సర్దుతున్నాను, ఇంక ఈ లోపు ఇంక ఇవన్నీ కూడా నీట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. చాలాసార్లు కూడా మీతో చెప్పాను కదా, బీరువా కూడా సర్దాలండి, చాలా చండాలంగా ఉంది అని చెప్పేసి. ఇంకా ఈ డ్రెస్ అయితే చాలా బరువు అండి, వెయిట్ ఎక్కువగా ఉంది, నాకైతే భలే ఇసుగు వస్తుంది. కాకపోతే వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా XXXలే అండి, సైజ్ వచ్చేసి XXXలు, meeshoలోనే తీసుకున్నాను. ఇంతకుముందు XXL అలా ఉన్నప్పుడు ఏంటంటే బయట తీసుకున్నాను అనమాట ఎక్కువ డ్రెస్సులు, నెట్ డ్రెస్సులు అవన్నీ. ఇంకా ఈ డ్రెస్సులు అయితే చాలా ఇష్టం అండి, భలే మెత్తగా ఉంటాయి, నాకు చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది ఇవైతే. ఇంక ఇదైతే XXXలే కానీ చాలా పెద్ద డ్రెస్ వచ్చిందండి, కాకపోతే కుట్లు వేపియాలి, దీన్ని కూడా ఎక్కువ వాడలేదు, ఎప్పుడో నాకు తెలిసి ఒక 2-3 సార్లు వేసుకున్నాను అంతే. ఆ లూజ్ లూజ్గా ఉన్నా కూడా అట్నే వేసుకున్నానండి. ఇవి నేను సండే తప్ప మిగతా టైంలో వేయలేదండి ఎప్పుడు కూడా, ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్తాంలే అని చెప్పేసి. ఇంకా జాబ్కి వెళ్ళే వాళ్ళకైతే పనికి వస్తాయి కదా రెగ్యులర్గా బట్టలు అనేవి. ఇంకా ఆ తర్వాత చూడండి, ఈ డ్రెస్ వచ్చేసి నేను బయట తీసుకున్నానండి, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది బ్లాకు అలాగే పింక్ కాంబినేషన్లో, కాకపోతే హ్యాండ్స్ అనేవి చాలా షార్ట్గా ఉంటాయి. ఇంకా అంతే. ఇంకా తర్వాత ఇది రెగ్యులర్గా వేసుకుండేది, మీరు చూస్తూ ఉంటారు వీడియోలో, చాలా బాగా ఇష్టం అండి. ఇవైతే మెత్తగా ఉంటాయి, క్లాత్ అనేది అంత కంఫర్ట్గా ఉంటుంది. ఇవన్నీ ప్రతి ఒక్క డ్రెస్ XXXలే అండి. ఈ డ్రెస్ కూడా నాకు చాలా ఇష్టము, ఎందుకంటే బాగా మనకి ఫ్రాక్ టైప్లో వస్తుంది దీనికి, ఇంకా చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ కూడా. నేను దీని మీదకి వచ్చేసి రెడ్ ప్యాంటు చున్నీ వేసుకుంటాను, అలాగే నేవీ బ్లూ కూడా వేసుకుంటానండి. కాకపోతే నేవీ బ్లూ అట్రాక్టివ్గా ఉంటుంది ఎక్కువ. ఇప్పుడు వేసుకుంది కూడా నేను meeshoలో తీసుకుందే అండి. ఈ డ్రెస్ కూడా నేను meeshoలోనే తీసుకున్నాను. ఇది కూడా కొంచెం లూజే, అంటే మనం సైజు పెట్టినప్పుడు ఏంటంటే కొన్ని సైజులు తక్కువ లెంత్లో ఉంటాయి, కొన్ని సైజులు ఏంటంటే ఎక్కువ లెంత్లో ఇస్తాడనమాట, వాడిష్టం కదా. ఇది కూడా వచ్చేసి నేను ప్రతి ఒక్క డ్రెస్ నేను meeshoలోనే అండి, చెప్పాను కదా. అక్కడ బయట అయితే షాపింగే లేదు, నో షాపింగ్ అనమాట. మా హస్బెండ్ కూడా నన్ను తీసుకెళ్ళరు, ఇంకా ఎన్నున్నా ఏమున్నా ఆన్లైన్లోనే తీసుకుంటాను. కొంచెం నాకు టైట్ అయినవి అవన్నీ మాత్రం పెద్ద సంచుల్లో పెట్టి పైన కట్టేశానండి, ఎందుకంటే ఇంకా అవి వేసుకోను కదా, ఎప్పుడన్నా ఫ్యూచర్లో వెయిట్ లాస్ అయితే వేసుకోవచ్చులే అని చెప్పేసి అలానే ఉంచుకున్నాను. ఇంక ఇవన్నీ ప్లెయిన్ డ్రెస్సులు తీసుకున్నానండి కొన్ని, చాలా బాగున్నాయి అయితే క్లాత్ అవంతా కూడా చాలా బాగా నచ్చింది, మెత్తగా ఉన్నది క్లాత్ అంతా కూడా బాగా. ఇవన్నీ ఏంటంటే ఇంకా బీరువా చెప్పాను కదా, మొత్తం బీరువాలోని కుక్కి కుక్కి పెట్టడం వల్ల నలిగిపోయాయండి. చూడాలి అసలు ఇంకొక బీరువా ఏమన్నా తీసుకోవడము ఏదో ఒకటి చేయాలండి, బట్టలన్నీ పాడైపోతూ ఉన్నాయి. ఇవి కూడా, ఈ డ్రెస్ కూడా నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది చూడడానికి. ఈ కలర్ అంత ఇష్టపడరేమో నాకు తెలిసి, కాకపోతే నాకైతే చాలా బాగా నచ్చింది. మా అక్క నేను కొన్ని డ్రెస్సులు అయితే ఒకటే తీసుకున్నామండి సేమ్. ఇదైతే నేను కుట్టించుకున్న డ్రెస్సు.
ఎప్పుడు కుట్టించానో గుర్తులేదు కానీ చాలా రోజులు అవుతుంది. చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా. ఎక్కువ లెంత్ అయితే పెట్టించుకోకుండా లైట్గా పెట్టించాను. ఇంకా కుట్టించాల్సినవి కూడా చాలా ఉన్నాయి క్లాత్ అయితే, అవన్నీ కుట్టించుకోవాలి చూసి ఎక్కడ కుడతారు ఏంది అనేది. ఇంతవరకు నేను ఎప్పుడు కుట్టించుకొని వేసుకోవడం తక్కువే అండి, ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటా కానీ తప్ప. ఈ డ్రెస్ కూడా బాగుంటుందండి, వెయిట్ లాస్ అనమాట. ఇవన్నీ వెయిట్ లెస్ బాగా. కొన్ని కొన్ని డ్రెస్సులు అయితే నాకు మాకు సేమే ఉన్నాయండి. కొన్ని డ్రెస్సులు ఏంటంటే సింగిల్ సింగిల్ డ్రెస్సులు చూస్తున్నారు కదా. చాలా ఈ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది. ఇంతకుముందు 2-3 సార్లు కూడా నేను వేసుకున్నాను డ్రెస్సు. ఈ డ్రెస్ కూడా నేను రెగ్యులర్గా మన వీడియోస్లో వేసుకుంటూనే ఉంటాను. అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ డ్రెస్సులు అన్నీ కూడా, నాకైతే చాలా బాగా నచ్చుతాయి. ఎవరైనా XXXL size తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఈ డ్రెస్సులు చూసుకోండి. ఇవన్నీ ఏంటంటే మీకు బ్యాక్ కెమెరా అయితే ఇంకా బాగా కనిపిస్తుంది, ఫ్రంట్ కెమెరా కాబట్టి నేను ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నాను. ఈ డ్రెస్ కూడా అండి బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ డ్రెస్ కూడా. కాకపోతే హ్యాండ్స్కి వచ్చేసి మనకి లేస్ వస్తుంది అనమాట, ఇంకెక్కడ రాదు, హ్యాండ్స్ వరకే ఉంటుంది. ఇవన్నీ meeshoలోనే తీసుకున్నాను. ఇది కూడా, ఈ డ్రెస్ కూడా నా ఫేవరెట్ అనే చెప్పాలి. నాకేంటంటే స్కర్ట్స్ కంటే కూడా అంబ్రెల్లా మోడల్ అంటేనే ఇష్టం అండి. డ్రెస్సులన్నీ కూడా అలానే తీసుకున్నాను నేను. మొత్తము 1-2 ఉన్నాయి తప్ప మిగతావన్నీ అంబ్రెల్లా మోడలే. అలాగే 2-3 శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా కుట్టించుకున్నాక అవి కూడా షేర్ చేస్తాను మీతోటి. ఈ మధ్య కాలంలో అయితే ఇంకా డ్రెస్సులు కొనటం అయితే మానేశానండి. ఎందుకంటే మనం ఎక్కువగా ఏం జాబ్కి వెళ్ళం కాబట్టి, ఇంట్లోనే కాబట్టి చాలా డ్రెస్సులు అయ్యాయి. ఇంకా అది కాక మాకు బీరువా కూడా పట్టట్లేదు, ఇంక ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఆపేసుకున్నాను. లేకపోతే తీసుకుంటూనే ఉంటాను నేను, నెలకు నెల నెల తీసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకా మిగతా డ్రెస్సులు కూడా నేను తర్వాత ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు ఏ వీడియోలో షేర్ చేస్తానండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు తప్పకుండా. ఈ వీడియో ఇంతవరకు చూస్తే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి, ఓకేనా. ఇది వచ్చేసి నేనైతే ఇది ఒక్క డ్రెస్సే అండి అమెజాన్లో తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది, చాలా నచ్చింది అనమాట నాకైతే ఈ డ్రెస్సు. ఇది వచ్చేసి XXL. మామూలుగా స్కర్ట్స్ ఉన్నవైతే XXL సరిపోతాయండి. అదే అంబ్రెల్లా మోడల్ అయితే ఖచ్చితంగా XXXL తీసుకోవాలన్నమాట. That's for blog అండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి తప్పకుండా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మధ్య రీసెంట్గా వేసుకున్నానండి ఈ డ్రెస్ అయితే, ఒక్కసారో రెండు సార్లు వేసుకున్నాం అంతే, అసలు వేసుకోలేదు, పక్కన పెట్టేసేసాను. ఇవన్నీ కూడా మనం ఎక్కడికన్నా వెళ్తే కదా వేసుకోవడానికి.